Hi friends, welcome to kitchen recipe in my style. ఎలాంటి క్రీములు, పంచదార, ఎలాంటి పౌడర్లు వాడకుండా ఇంట్లోని చాలా హెల్తీగా ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ విధంగా ఐస్ క్రీమ్ తయారు చేసి పెట్టడం వల్ల చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక ఐస్ క్రీమ్ తయారు చేయడం కోసమైతే నేను రెండు చిలకడ దుంపలు అయితే తీసుకున్నాను. అదేనండి, చాలామంది తెల్ల దుంపలను కూడా పిలుస్తూ ఉంటారు కదా. ఇక వాటిని అయితే బాగా ఉడికించేసుకున్నాను. దుంపలు చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయాయో. ఇక ఆ దుంపల మీద ఉన్న చిక్కు మొత్తం తీసేసి పక్కన ఉంచుకున్నాను. ఇక ఐస్ క్రీమ్ తయారు చేయడం కోసమైతే కొద్దిగా జీడిపప్పు, అదేవిధంగా బాదం పప్పు ముందుగానే నానబెట్టి ఉంచుకున్నాను. ఒకవేళ మీరు అప్పటికప్పుడే ఐస్ క్రీమ్ తయారు చేయాలి అని అనుకుంటే వేడి నీళ్ళలో బాదం పప్పు వేసి ఒక ఐదు నిమిషాలు మరిగించండి. అప్పుడు బాదం పప్పు పైన ఉన్న పొట్టు అయితే చాలా ఈజీగా ఊడొస్తుంది. ఇక ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఉడకబెట్టుకున్న చిలకడ దుంపల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోండి. అదేవిధంగా మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్నాం కదా బాదం పప్పు, జీడిపప్పు ఇందులో వేయండి. ఇక ఈ ఐస్ క్రీమ్ అయితే చాలా ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ఇక జీడిపప్పు, బాదం పప్పు ఇందులో అయితే చాలా పోషకాలు అయితే ఉంటాయి కదా. దీంట్లోనే కొద్దిగా పాలు పోసుకోండి. పాలు పోసి ఇదంతా కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చాలా మెత్తగా రావాలండి. చూస్తున్నారు కదా, గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత క్రీమీ టెక్స్చర్ అనేది ఎంత బాగా వచ్చిందో. చాలా స్మూత్గా అయితే ఈ క్రీమీ టెక్స్చర్ అనేది వచ్చేదాకా కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మనకి గట్టిగా ఉన్నట్లయితే పేస్ట్ మధ్య మధ్యలో కొన్ని పాలు యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలో మళ్ళీ కొద్దిగా బెల్లం అయితే యాడ్ చేసుకోండి. ఎక్కువ అయితే అవసరం ఉండదు, ఎందుకంటే ఇది స్వీట్ పొటాటో కాబట్టి ఇందులో కూడా చాలా తీపి అయితే ఉంటుంది కదా. బెల్లం వేసి మళ్ళీ ఒకసారి బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అదంతా కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ ప్లాస్టిక్ బౌల్ ఉంది, అందులోకి తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు దేంట్లో తయారు చేసుకోవాలి అని అనిపిస్తే అందులో ఇంట్లో మట్టి పొట్లు ఉంటాయి కదండి, లేదంటే పింగాణి బౌల్స్ వస్తున్నాయి కదా, అందులో వేసుకుంటే ఇంకా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుందండి ఈ ఐస్ క్రీమ్. ఇక గార్నిష్ అయితే చేస్తున్నాను. ఇక బాదం పప్పుని అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసి నేను వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర పిస్తా పప్పు కూడా ఉంటే పైన యాడ్ చేసుకోండి, ఇంకొంచెం కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చిందండి. ఇక ఈ బౌల్ని తీసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇక మరుసటి రోజుకైతే ఐస్ క్రీమ్ అయితే తయారైపోయింది. చూడండి ఎంత బాగా వచ్చింది ఐస్ క్రీమ్. చూడడానికి కాదండి, తినడానికి కూడా చాలా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, అందరూ తినొచ్చు. చాలామంది పంచదారని అయితే అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వారు ఇలా బెల్లంతో ఐస్ క్రీమ్ తయారు చేసి తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. చిలకడ దుంపలో చాలా విటమిన్స్ అలాగే చాలా పోషకాలు కూడా ఉంటాయండి.
ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.